Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఇక భూమి ఎంటర్ కాగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అసలు భూమిని ఎలా తీసుకొచ్చాడు గగన్ అనేదే ముందుగా తెలుసుకోవాలంటున్నారా? అయితే ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, మీరు మాత్రం అస్సలు మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే ఇక ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ భూమిని కాపాడడానికి గగన్ వెళ్తాడు. ఇక వెంటనే రౌడీని చితకబాది భూమిని తీసుకుని రావడానికి వెళ్ళిన తర్వాత భూమిని కాపాడి అక్కడి నుంచి భూమిని తీసుకొని వస్తూ ఉంటాడు. ఈలోపు భూమిని కాపాడిన అతనికి ఇక వెంటనే 10 లక్షల చెక్ రాసిస్తాడు. ఈరోజు ఇక నువ్వు చేసిన దానికి చాలా thanks బా అని చెప్పేసి వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ 10 లక్షలు చూసి షాక్ అయిపోతాడు అబ్బాయి. ఇక మరోవైపు ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుండగా భూమి కోసం అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కాంపిటీషన్కి ఇంకా రాలేదని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే ఈ విధంగా అంటుంది, ఇక ఎలాగో భూమి ఇక్కడ కాంపిటీషన్లో సెలెక్ట్ కాదు, తను వచ్చి ఇక్కడ డ్యాన్స్ వేయదండి, మీరు వెంటనే ఇక మేము చేసిన దానికి మీరు స్పీచ్ ఇచ్చి ఎవరు గెలిచారో దాని విషయం మీరు చెప్తే సరిపోతుంది కదా అని ఈ విధంగా అంటుండగా, అవును భూమి వచ్చే టైం కూడా దాటిపోయింది, కాంపిటీషన్ విన్నర్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తుండగా భూమిని అంత స్పీడ్లో తీసుకొని వస్తాడు. ఒక్క నిమిషం అని చెప్పేసి గగన్ భూమిని తీసుకొచ్చేసరికి భూమి ఒక్కసారిగా ఇక భయంతో దబదబ వచ్చేస్తుంది కదా, అక్కడ సాధన చూసి షాక్ అయిపోతుంది. సారీ సారీ ఫర్ డిస్టర్బెన్స్, చాలా ఒక్క 10 నిమిషాలు మా కేటాయించి మా భూమి పార్టిసిపేట్ చేస్తుంది, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ అని చెప్పేసి అంటుండగా ఈలోపు వచ్చిన జడ్జెస్ ఆలోచించి సరే అని చెప్పేసేసరికి భూమి వెంటనే అలా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి వాళ్ళతో పాటుగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి షాక్లో ఉండిపోతుంది కదా. భూమి డ్యాన్స్ చేసిన తర్వాత ఇక వాళ్ళ భూమి పార్టిసిపేట్ చేయడం, వాళ్ళకు భూమి వేసిన డ్యాన్స్ నచ్చడం అన్నీ ఇక ఒక్కసారి చూసిన వచ్చిన జడ్జెస్ అలా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ is winner అని చెప్పేసి అంటుండగా భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు జడ్జెస్ is winner భూమి అని అనొచ్చేసరికి ఒక్కసారి సాధన షాక్ అయిపోతుంది. భూమి గెలిచిందని చెప్పేసి వెంటనే గగన్ హగ్ చేసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక మరోవైపేమో అపూర్వ భూమి గెలవదు, అది ఎలా గెలుస్తుంది, అది గెలవనే గెలవదు అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వెంటనే ఫోన్ వస్తుంది. భూమి గెలవలే కదా, భూమి రాదు, అయినా ఈరోజు నీదే గెలుపు కదా, ఎక్కడ ఎక్కడ గెలుపు, ఆల్రెడీ భూమి వచ్చింది, ఆ గగన్ గాడు తీసుకొచ్చాడు, ఏం మాట్లాడుతున్నావు? అవునా అపూర్వ గారు, ఎలా అయితేంది, తను వచ్చింది, తను ఇక్కడ డ్యాన్స్ కూడా చేసింది, అంతేకాదు ఈ గెలుపుకు విన్నర్ తను ఆల్మోస్ట్ అయ్యింది.
మీరు ఏదో చేశాను, ఏదో పోయింది, భూమిని ఇక రాదు, నువ్వే గెలుస్తావు అన్నారు మీరు. కానీ భూమిని గగన్ తీసుకొచ్చి ఈరోజు పార్టిసిపేట్ విన్నర్ భూమే. ఛీ, మిమ్మల్ని నమ్ముకున్న చూడండి అనేసరికి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది, గుండె పట్టుకుంటుంది. భూమి గెలవద్దని చెప్పేసి అనుకున్నాను, అలా ఎలా గెలిచింది, నో నెవర్ అనే విధంగా అనుకుంటూ ఉంటాడు. ఈలోపు భూమి గెలవడంతో ఇక గగన్ భూమిని ఎత్తుకొని చాలా అప్రిషియేట్ చేస్తుండగా అందరూ కాంగ్రెస్ చెప్పి ఇక భూమిని అలా పొగుడుతుండగా ఈలోపు బావా ఈరోజు నువ్వు కాపాడకపోతే నేను ఈరోజు ఈ స్టేజ్ మీద డ్యాన్స్ చేసేదాన్నే కాను బావా. ఎప్పుడు నా వెనకాలండి నన్ను ముందడుగేలా చేసింది నువ్వే. ప్రతి కష్టంలో నువ్వు ఎప్పుడు నాకు తోడుగా ఉంటున్నావు బావా. Thank you, thank you so much బావా అని అంటుండగా, అసలు నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కి వస్తానని బావా అని చెప్పేసి అన్నదానివి, వాళ్ళు ఎవరు, నిన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, అదే నాకు అర్థం కాలేదు బావా. అతను ఎవరో, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారో, నన్ను ఎందుకు డ్యాన్స్ రానివ్వకుండా చేశారో అర్థం కాలేదు. కానీ ఈరోజు నువ్వు నన్ను కాపాడ చూసావా, ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్న కారణం, మా అమ్మ పేరు నిలబెట్టిన కారణం ఓ రకంగా నువ్వే బావా అనే విధంగా ముద్దు పెడుతూ ఉంటుంది. నాకు తెలిసి దీని వెనకాల అపూర్వ హస్తమై ఖచ్చితంగా ఉంటుంది. ఏంటి బాబా ఏమంటున్నావు? అవును, ఎలాగైనా నువ్వు కాంపిటీషన్లో గెలవద్దనే కదా తన ఆలోచన అంతా. సరే వెళ్ళి డైరెక్ట్గా అడుగుదాం పదా. వద్దు బావా వద్దు, ఇప్పుడే నాన్నకు నువ్వంటే ఇంకా కోపం. పిన్ని ఏది చేసినా నాన్న గుడ్డిగా నమ్ముతున్నాడు. ఒకవేళ సాక్ష్యాలతో చూపెట్టినా కూడా నాన్న నమ్మలేడు. ఇప్పుడు వదిలే బావా, తన సంగతి మనం తర్వాత చూద్దాం. కానీ ఈరోజు మాత్రం గెలిచినందుకు కారణం ప్రత్యక్ష సాక్ష్యమైతే నువ్వే బావా అని అంటూ ఉంటుంది. ఈలోపు భూమి తీసుకొని గగన్ ఇంటికెళ్తాడు. ఇక కేపీ, మీరా అందరు కలిసి భూమి గెలవడంతో తనకి అప్రిషియేట్ చేస్తూ ఉండగా అపూర్వ మాత్రం భూమిని చూస్తూ కోపంగా ఉంటుంది. ఒసై, మీ అమ్మలాగా కదని నువ్వు కూడా పట్టు వట్టని విక్రమార్కులాగా గెలిచి వచ్చావు కదనే, నిన్ను దెబ్బ కొట్టాలనుకున్నా కానీ నువ్వు మాత్రం గెలిచి వచ్చావు కదా అని విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేంటమ్మాయి, భూమి గెలవదు, భూమి ఎలాగైనా ఓడిపోతుందన్నావు, భూమి గెలిచి ఏకంగా ఇంటికి వచ్చింది కాదమ్మాయి అని గోరంట అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూస్తావా, అసలు నాకు ఇరిటేట్గా ఉన్నది అని అంటుండగా కేపీ ఇక మీరా అందరూ తనకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక ఈ విధంగా అంటుంది, ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? నన్ను కిడ్నాప్ చేసి ఎలాగైనా డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా నేను ఓడిపోతే నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకున్నావు కదా. ఒక్కటి చెప్తున్నా విను, మా అమ్మ ఆశీర్వాదన, బావ అండదండ ఉన్నంత వరకు నువ్వు నన్ను ఏమి చేయలేవు. ఎందుకంటే ఈ గెలుపుకు కారణం ఒక మెట్టు మా అమ్మ అయితే నన్ను గెలిపించేది మా బావ మాత్రమే
అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు అపూర్వ కోపంతో వెళ్ళిపోతుంది. మరోవైపు శరత్చంద్ర భూమిని దగ్గర తీసుకొని, నువ్వు అనుకున్నది కోరిక నెరవేరిందమ్మా. అసలు నిన్ను చూస్తూ ఉంటే నాకు మాత్రం నిన్ను చూస్తూ ఉంటే శోభచంద్రన్ చూసినట్టుగా అనిపిస్తుందమ్మా. ఎలా అయితేంది, నువ్వు శోభచంద్రలాగానే ఇక ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేస్తావమ్మా. ఒక్కొక్కసారి నా కడుపున పుట్టినందుకు నేను చాలా సంతోష అని అనుకుంటా అని విధంగా అంటుండగా ఈలోపు మీరా, అన్నయ్య అయినా భూమికి దిష్టి పెట్టకండి, వదినలాగానే భూమి కూడా చాలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. భూమి ఇక నీకు దిష్టి తిప్పేయాలే రా భూమి అని అంటూ ఉంటుంది. ఈలోపు గగన్ని చూస్తూ సరే అని చెప్పేసి గగన్ వెళ్ళిపోతుండగా వెంటనే భూమి మళ్ళీ వచ్చి గగన్ని హగ్ చేసుకునేసరికి ఇక అపూర్వ పైనుంచి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ ఎలాగైనా దీన్ని దెబ్బ కొట్టాలి, దీన్ని దెబ్బ కొట్టేదాకా నేను మాత్రం నిద్రపోను, ఈరోజు నాకు హార్ట్ అటాక్ చేసేలా చేసింది ఈ భూమి. అసలు నీకు ఏం చూసే, ఎవరండ చూసే, ఆ అండనే లేకుండా చేస్తే, అసలు ఆ కుటుంబాన్ని లేకుండా చేస్తే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి రేపచ్చే కాదు కాదు ఎల్లుండ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలంటే చిన్న లైక్ కొట్టండి.